పత్తి కొనుగోలు కేంద్రం ప్రారంభించిన ఏఎంసీ చైర్మన్ ఐనాల చైతన్య మహేందర్ రెడ్డి. ఎంఎం న్యూస్ ఆలేరు యాదాద్రి భువనగిరి, అక్టోబర్ 27. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం శారజీపేట గ్రామం సమీపంలో ఉన్న శ్రీనిధి కాటన్ మిల్లు ఇండస్ట్రీస్ లో సోమవారం ఆలేరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఐనాల చైతన్య మహేందర్ రెడ్డి పత్తి కొనుగోలు సీసీ కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పత్తి తేమ శాతం 8% కన్నా తక్కువ ఉండాలని, అధికంగా 12% వరకు రేటు తక్కువకు తీసుకుంటామని, 12% కన్నా ఎక్కువ ఉంటే తీసుకకో మన్నారు. పత్తి నాణ్యమైన దిగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆలేరు పిఏసిఎస్ చైర్మన్ మొగులగాని Mallesham గౌడ్, కాంగ్రెస్ పార్టీ ఆలేరు మండలాధ్యక్షులు కోండ్రాజు వెంకటేశ్వర రాజు, శ్రీనివాస్, ఆలేరు వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్లు సిలివేరు బాలరాజు, చిలుకు కిష్టయ్య, యూత్ కాంగ్రెస్ పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా ప్రధాన కార్యదర్శి ఊట్కూరి సురేష్ గౌడ్, మిల్క్ సొసైటీ డైరెక్టర్ బత్తుల నరేందర్ రెడ్డి, బండ పర్వతాలు, బుగ్గ నవీన్, బండి శ్రీను, కోతి మధు, గండికోట సంతోష్, పసుపుల శివశంకర్, ఆలకుంట్ల మురళి, రాజపేట మండల నాయకులు బొడిగ పెంటయ్య, ఇంజ నరేష్, కోఆపరేటివ్ సొసైటీ సెక్రటరీ, ఇతర సిబ్బంది, సీసీ మిల్లు ఓనర్లు, స్లాట్ బుక్ చేసుకున్న సుమారు 50 మంది వరకు పత్తి రైతులు తదితరులు అందరూ ఈ పత్తి కొనుగోలు కేంద్ర ఓపెనింగ్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
इधर देखो सर.
క్రాంతి.
Okay madam.
CC incharge Sir, CPO గారు.
okay.
రైతు ఫార్మర్.
మేడం.
ఏ మీరుంటే మీరు రైతు మంచి.
మేడం, రిబ్బన్ కట్ చేయండి మేడం. బండికే కట్టినాడు రిబ్బన్.